మీరు నూతనంగా భవన అనుమతి తీసుకోవాలనుకుంటున్నారా? దళారులను ఆశ్రయిస్తే లక్షల్లో అడుగుతున్నారా? అయితే don't worry.
And please don't get carried away by agents and touts who are trying to take advantage ఇదని. సో
మీరు కొన్న ఆస్తికి అన్ని పేపర్లు ఉన్నా మీ పేరు మీద మార్చుకోలేకపోతున్నారా? ఎవరిని టచ్ చేసినా ఏమిస్తామంటూ అడుగుతున్నారా? అయితే అధైర్యపడకండి.
ఆన్లైన్లోనే వాళ్ళు మొత్తం డాక్యుమెంట్స్ పాటు జమ చేసి థర్టీ డేస్ లోపల మేము దాన్ని ప్రాసెస్ చేసి ఆ మ్యూటేషన్ కనుక అన్ని పేపర్స్ కరెక్ట్ ఉంటే ఆ థర్టీ డేస్లో మేము ఇచ్చేలాగా మేము ఎఫర్ట్స్ పెడతాము. అండ్ మోస్ట్లీ
మీ ప్రాంతంలో సమస్యలున్నాయా? వీధి దీపాల నుంచి డ్రైనేజీ వరకు ఇబ్బంది పెడుతుందా? అయితే మీ చేతిలోనే ఉంది పరిష్కారం. మరి వీటన్నిటికీ పరిష్కారం చూపగల సత్తా ఎవరికి ఉంది? బోర్డు కార్యాలయం వరకు వెళ్లకుండా మీ చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రం ఏమిటి?
ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం అనేది అవసరం లేదు. మీరు మీ కంప్లైంట్స్ మా ఈ చావని పోర్టల్లో కంప్లైంట్ సెల్ అని ఉంటుంది, దాంట్లో మీరు కనుక ఆ కంప్లైంట్ లాడ్జ్ చేస్తే
బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్ల వరకు, ఆన్లైన్ పేమెంట్ల వరకు చేయగల యాప్ ఏమిటి? మీరు ఎక్కడున్నా కంటోన్మెంట్ బోర్డులో అడుగు పెట్టకుండా జరిగిపోయే పనులేమిటి? దళారులు, అక్రమార్కులకు చెక్ పెడుతూ ఉన్నతాధికారులే మీ సమస్యను పరిష్కరించే మార్గం ఏమిటి? అవినీతిని అంతమొందించి బోర్డులో ఆన్ the రికార్డుగా మీ అభ్యర్థులను పరిష్కరించే మార్గం ఏమిటి? Watch focus C E O Madhukar Naik ప్రత్యేక ఇంటర్వ్యూతో ఈ చావని బెస్ట్ దళారి బంద్ మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
That all public residents complaints కానీ ఆర్ వేరియస్ సర్వీసెస్ కానీ if you are planning to this thing మీరు ఈ చావని ద్వారా రండి. And please don't get carried away by agents and touts who are trying to take advantage ఇదని. సో
రెండు వేల ఇరవై ఒకటిలో ఆలోచనతో మొదలై రెండు వేల ఇరవై రెండులో అమల్లోకి వచ్చిన యాప్ ఈ చావని. మీరు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో వారైతే చాలు, మీరు ఈ ప్రాంత సమస్యతో పాటు ఎటువంటి సమస్య ఉన్నా, అనుమతులు కావాల్సి ఉన్నా ఈ చావని మీకు బ్రహ్మాస్త్రంగా మీ చేతిలో ఉన్న ఆయుధం. చాలా మంది నేతలు కూడా ఈ చావనిని నమ్ముకోగా వారి పరిష్కరించే సమస్యలు కూడా దాదాపుగా ఈ చావని ద్వారానే కావడం విశేషం. అయితే కొందరు ఈ విషయం తెలియక కంటోన్మెంట్ బోర్డు చుట్టూ తిరిగి పనులు చేయించుకున్న వారుంటే, మరికొందరు దళాలను నమ్ముకుని ఒకటి రెండు రెట్లు చెల్లించి మోసపోతున్న వారు కూడా ఉన్నారు. వాటర్ ట్యాంక్ నుంచి మొదలుకొని డెత్, బర్త్ సర్టిఫికెట్ల వరకు, ట్రెండ్ లైసెన్స్ తో మొదలుకొని బిల్లు చెల్లింపుల వరకు, కమ్యూనిటీ హాల్ బుకింగ్ తో మొదలుకొని ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లింపులు, కొత్త మంచినీటి కలెక్షన్ తో పాటు బోర్వెల్ రిపేర్ల వరకు అన్నిటినీ ఈ చావనితో పని జరిగిపోతుంది. మీరు మీ ప్రాంత సమస్యలైనా, కంటోన్మెంట్ బోర్డుతో ముడిపడిన సమస్య అయినా, డ్రైనేజీ, వాటర్, స్ట్రీట్ లైట్, బోర్వెల్తో పాటు ఎటువంటి సమస్య అయినా సరే ఈ చావని ద్వారా ఫిర్యాదు చేస్తే మీరు బోర్డు వెళ్లి ఫిర్యాదు చేసిన సమయం కంటే తక్కువ సమయంలోనే పరిష్కారం అయ్యేలా చర్యలుండగా, ప్రత్యేకంగా ఫిర్యాదుపై ఉన్నతాధికారుల పర్యవేక్షణ ఉండడంతో పాటు డెడ్ లైన్తో పనులు పూర్తయ్యేలా అందుకు బాధ్యతగా ఉండేలా పరిష్కారాలుంటాయి.
మీరు మీ కంప్లైంట్స్ మా ఈ చావని పోర్టల్లో కంప్లైంట్ సెల్ అని ఉంటుంది, దాంట్లో మీరు కనుక ఆ కంప్లైంట్ లాడ్జ్ చేస్తే ఆ రెస్పెక్టివ్ డివిజన్ వాటర్ వర్క్స్ ఉంటే వాటర్ వర్క్స్కి, స్ట్రీట్ లైట్స్ ఉంటే street lines or anything to do drains ఉంటే శానిటేషన్ డిపార్ట్మెంట్కి, అలా ఆ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్కి ఆ కంప్లైంట్ ఫార్వర్డ్ చేయడం అవుతుంది. అండ్ ఆ కంప్లైంట్ ఏదైతే మేము రిజిస్టర్ అయిన తర్వాత నుండి త్రీ డేస్ టైంలో ఆ కంప్లైంట్ని మేము రిడ్రెస్ చేస్తాము.
కంటోన్మెంట్లో భవన అనుమతులు ఉంటేనే చాలు అంతా ఆమడ దూరం పరిగెత్తే సమయంలో ఈ చావనిలో ఉన్న online building plan application system ద్వారా మీరు దరఖాస్తు చేస్తే చాలు, పదిహేను రోజుల్లో అనుమతులు ఇచ్చేలా, కాస్త ఇబ్బంది ఉన్న తరుణంలో మరో పదిహేను రోజుల్లో అంటే నెల రోజుల్లో మీకు తప్పకుండా అనుమతి అందేలా ఓబీ పాస్ను అందుబాటులో ఉంచారు. దళారీ వ్యవస్థను అంతమొందిస్తూ డివైజేషన్ తప్పరు, కాంటిలివర్ పెరిగింది, ఇది ఎక్కువ అది తక్కువ అంటూ డబ్బులు డిమాండ్ చేసే పరిస్థితులకు చెక్ పెడుతూ అవినీతి అంతమొందించేలా ఓబీ పాస్ను అందుబాటులోకి తెచ్చారు. ఈ విధానంతో నేరుగా చాలా శాతం పదిహేను రోజుల్లో లేఅవుట్ స్థలాల విషయంలో నూటికి నూరు పాళ్ళు నెల రోజుల్లో అనుమతి వచ్చేలా చూడడంతో పాటు సీఓ స్థాయి అధికారుల పర్యవేక్షణతో తప్పక జవాబుదారితనంతో ఓబీ పాస్ పనిచేయనుంది.
Maximum fifteen days residential layout అయితే మేము ఫిఫ్టీన్ డేస్లో దాన్ని ప్లాన్ శాంక్షన్ చేయాలి. And unauthorised layouts, layout sanction layout కాకుండా ఓపెన్ ప్లాట్స్ ఉంటే అది థర్టీ డేస్ మ్యాక్సిమం పడుతుంది. But even then maximum to maximum ఒక థర్టీ డేస్లో ఒక బిల్డింగ్ ప్లాన్ ఇచ్చిన తర్వాత అది శాంక్షన్ అయ్యేలాగా మా యొక్క రెస్పాన్సిబిలిటీ అండ్ అదే ఆ టైం లైన్స్ని మళ్ళీ మా హెడ్ క్వార్టర్స్ కూడా మానిటర్ చేస్తుంది, ఏ బిల్డింగ్ ప్లాన్స్ కానీ ఏ అప్లికేషన్స్ ఎంత టైం తీసుకునేది. And
mutation చేయించుకోవాలన్న వారికి కూడా ఇందులో ఆప్షన్ ఉండగా, వారు కొన్న ఆస్తి వారి పేరుపై మారక ఇబ్బంది పడుతున్న తరుణంలో అన్ని పేపర్లను సరైన రీతిలో పొందుపరిచాయి దరఖాస్తు చేస్తే త్వరితన వారు కోరుకున్నటువంటి ఆస్తి వారి పేరు మార్చుకునేందుకు సుగమం కానుండేగా ఈ చావని ద్వారా అన్ని సదుపాయాలు కల్పించి మీ సమస్య పరిష్కారానికి తోడుగా మేమున్నామంటూ ఆహ్వానం పలుకుతున్నారు అధికారులు.
even for property tax mutations వరకు చాలామంది ప్రాపర్టీ ట్యాక్స్ వాళ్ళు అమ్మిన తర్వాత లేకుంటే సమ్ అదర్ రీజన్స్ వల్ల పేర్లు మార్చుకోవాలన్నప్పుడు ఆ ప్రాపర్టీ ట్యాక్స్ మ్యూటేషన్ని ఆన్లైన్లోనే వాళ్ళు మొత్తం డాక్యుమెంట్స్ పాటు జమ చేసి థర్టీ డేస్ లోపల మేము దాన్ని ప్రాసెస్ చేసి ఆ మ్యూటేషన్ కనుక అన్ని పేపర్స్ కరెక్ట్ ఉంటే ఆ థర్టీ డేస్లో మేము ఇచ్చేలాగా మేము ఎఫర్ట్స్ పెడతాము. అండ్ మోస్ట్లీ ఆ టైం లైన్స్ కూడా మేము ఫాలో అవుతున్నాము.
ఈ చావని యాప్ ద్వారా కానీ ఆన్లైన్లో కానీ మీరింటి నుంచే నేరుగా బోర్డు పాలనను అందుకోవచ్చంటూ అధికారులు సూచిస్తుండగా, కంటోన్మెంట్ బోర్డు పాలనలో ముఖ్యంగా భవన అనుమతులతో పాటు మ్యూటేషన్ విషయంలో చాలా వరకు దళారీ వ్యవస్థలో అక్రమార్కుల జేబులు నింపేస్తున్న తరుణంలో వాటినన్నిటికీ చెక్ పెడుతూ ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలంటూ సీఓ మధుకర్ నాయక్ కోరుతుండగా, అవినీతిని అందమొందించి సరైన పాలనలో కంటోన్మెంట్ ప్రజానికానికి అందించడమే తమ ధ్యేయమంటూ తెలుపుతుండడం విశేషం. ముప్పై దేవాలయాలు కోల్పోతున్నాం, మరి వాటి పరిస్థితి ఏమిటి?
ఏడు వందల సంవత్సరాల దేవాలయము. ఈ దేవాలయం దగ్గర మీరు దయచేసి రాకుండా వేరే ఆల్టర్నేట్ ఏదైనా చూసుకోవాల్సిందిగా మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తాం.
ఎస్సీ ఎస్టీలు భూములు కోల్పోతే వారికి మూడు రెట్ల ధర చెల్లించాలి. మరి ఈ ముచ్చటకు బదులైంది?
ఎస్సీస్కి ఎస్టీస్కి గవర్నమెంట్ వాల్యూ మూడు రెట్లు ఇవ్వాలి దళితులకి.
నేను కొన్న ఆస్తి విలువ కోట్లలో, మీరు చెల్లించేది ముప్పై శాతం. మరి నా పరిస్థితి ఏమిటి అంటూ గ్రామ సభలో బాధితులంతా ప్రశ్నల వర్షం కురిపించారు.
సగం కూడా ఉండదు. నేను
అనుకుంటా, థర్టీ పర్సెంట్ నేను అనుకుంటా నా లెక్క.
కేంద్రంలో ఉన్న బీజేపీ అనుమతులిచ్చింది. గతనాడు పాలించిన బీఆర్ఎస్ మా విజయం అంటూ సంబరాలు చేసింది. మీ అందరికీ న్యాయం చేసే బాధ్యతనంటూ స్థానిక ఎమ్మెల్యే హామీ అందించగా, అనవసరంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు మానుకోవాలంటూ హితవు పలుకుతూనే మీ పక్షాన్ని నేనున్నంటూ శ్రీ గణేష్ భరోసాను అందించగా,
అన్ని పార్టీలు ఓకే అన్నాకనే ఈ పార్టీ ఈ యొక్క ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఎవరు వ్యతిరేకం కాదు, అందరి దీనికి సానుకూలమే. కండిషన్స్ అప్లై, మీకు కావాల్సిన విధంగా చేసే బాధ్యత నేను తీసుకుంటా అంటున్నా.
ఇళ్లు కోల్పోతున్న బాధితుల ఆవేదన, ఆస్తులు కోల్పోతున్న వారి ఆక్రందన, ఆలయాలు మాయమవుతున్న భక్తుల ఆవేదన మధ్య గ్రామసభ సాగింది. ఎలివేటర్ కారిడార్కు సర్వం సిద్ధమవుతున్న తరుణంలో భూసేకరణపై అనుమతులు నివృత్తి చేస్తూ బోయిన్పల్లి చిన్నతోకట్టలో నిర్వహించిన గ్రామ సభపై నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. కంటోన్మెంట్ ప్యారడైజ్ నుంచి సుచిత్ర మార్గంలో రోడ్డు వెడల్పుతో పాటు ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో చాలా శాతం చిన్నతోకట్ట వాసులు గృహ సముదాయాలు కోల్పోతున్న తరుణంలో సంజీవ నగర్ కమ్యూనిటీ హాల్లో ఈరోజు హెచ్ఎండిఏ రెవెన్యూ శాఖ అధికారులు గ్రామ సభను నిర్వహించారు. చి చిన్నతోకట్టతో పాటు తిరుమలగిరి మండల పరిధిలో ఇండ్లు భూములు కోల్పోతున్న తరుణంలో వారి అభ్యంతరాల స్వీకరణకు ఈరోజు చిన్నతోకట్ట కమిటీ హాల్లో గ్రామ సభను నిర్వహించారు. మొదటగా అధికారులు చిన్నతోకట్టలో ఇండ్లు కోల్పోతున్న బాధితులు సమావేశానికి హాజరు కాగా అసలు మా ముచ్చటేమిటంటూ అధికారులను ప్రశ్నించారు. చిన్నతోకట్టలో డెబ్బై శాతం కనుమరుగవుతున్న పరిస్థితుల్లో అసలు మాకు డబ్బులు చెల్లిస్తారా లేక ఇండ్లు అందిస్తారా, స్థలం ఇస్తారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. రాజ్యాంగం ప్రకారం దళితులు ఇండ్లు కోల్పోతున్న తరుణంలో మూడు రెట్ల ధర చెల్లించాల్సి ఉంటుంది, ఆ రకంగా మాకు న్యాయం చేస్తారా అంటూ స్థానిక నాయకులు విజయ్తో పాటు పలువురు ప్రశ్నల వర్షం కురిపించారు.
రిటర్న్ ఇస్తారా, లేదంటే ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, ఆ డబుల్ బెడ్రూమ్ ఇస్తారా అనేది దయచేసి సభాముఖంగా అధికారికంగా మీరు తెలియజేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
సమావేశం ప్రారంభమైన కాస్త సమయానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమావేశానికి హాజరు కాగా ఇక సభ సజావుగా సాగేలా నాది బాధ్యత అంటూ ఎంట్రీ ఇచ్చారు. ఎవరికైనా ఏమైనా ఇబ్బందులుంటే తెలియజేయాలంటూ వారికి సూచించగా ఇక పలువురు ప్రభుత్వ ధరతో చెల్లిస్తే తమకు ముప్పై శాతం కూడా రావడం లేదంటూ కొందరు తమ ఆవేదన వ్యక్తం చేయగా ముప్పై దేవాలయాల వరకు భూసేకరణ కోల్పోతున్న పరిస్థితి ఉందని వాటినన్నింటినీ కాపాడేలా చూడాలంటూ పలువురు వినతి పత్రాన్ని టిఎన్ మురారితో పాటు పలువురు అందించారు. వెడల్పును తగ్గించకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందంటూ పలువురు తమ ఆవేదన వ్యక్తం చేయగా చిన్నతోకట్ట వీకర్ సెక్షన్తో పాటు పలువురు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ఆధ్వర్యంలో తమకు న్యాయం చేయాలంటూ వినతి పత్రాన్ని అందించారు.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేది ఇవాళ నిమ్మకు నీరెత్తనట్టు ఉన్నది. మీకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎన్ని ప్రాపర్టీలు ఉన్నాయి, కేసులు ఉన్నాయా లేవా, ఇవి కూడా మీకు ఇంతవరకు ఇవ్వలేదు.
అందరి ఆవేదనను అర్థం చేసుకున్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన మాటలతో అందరినీ శాంతింపజేశారు. రెచ్చగొట్టే పద్ధతి వద్దంటూ పార్టీలకు జలకిస్తూనే ఇక అందరినీ సంతోషపరిచేలా నిర్ణయం తీసుకుంటామంటూ భరోసాను అందించారు. కేంద్రంలో ఉన్న బీజేపీ భూములు అందించిందని బీఆర్ఎస్ పార్టీ నేతలు మా విజయం అంటూ సంబరాలు చేసుకున్నారని, కానీ పూర్తి చేసేది అనుమతులు తెచ్చింది సీఎం రేవంత్ రెడ్డి మాత్రమేనని, ఒక అభివృద్ధి పని జరుగుతున్నప్పుడు కొన్ని త్యాగం చేయక తప్పదని, తన వంతుగా వారికి సరైన నష్టపరిహారం అందేలా చూడడంతో పాటు సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి అందరికీ న్యాయం చేస్తానంటూ హామీ అందించారు.
మాట్లాడి మీరందరి ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యే చేసి నేను కూడా మీ పక్షంలో మాట్లాడి మీకు ఏదైతే న్యాయం కావాలో అది న్యాయం చేసే వారికి మాట్లాడి మీకు న్యాయం చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు కూడా చెప్తున్నా.
గ్రామసభ కాస్త ఈరోజు కాసేపు వాడివేడిగా చర్యసాగగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ జరుగుతున్న వాదనలని నోట్ చేసుకుంటూ చివరందరికీ న్యాయం చేసే బాధ్యత తనదంటూ జవాబుదారీగా మరీ భరోసానందించగా డిప్యూటీ కలెక్టర్ వారి అభ్యంతరాలకు సమాధానం ఇచ్చినా పలువురు మాత్రం సరైన న్యాయం జరగడం లేదంటూ ఆవేదన మధ్య గ్రామసభ ప్రస్తుతానికి వారి అభ్యంతరాలు అందుకుని ముగిసింది. నార్త్ జోన్లో ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే ఆకస్మిక తనిఖీలతో ట్రాఫిక్ పోలీసులను కలవరపడ్డారు. పోలీస్ స్టేషన్లో రికార్డులను పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ట్రాఫిక్ పోలీసుల పనితీరుపై సిబ్బందికి క్లాస్ తీసుకున్నారు. విధి నిర్వహణలో ఎలా ఉండాలి, వాహనదారుల పట్ల ఎలా వ్యవహరించాలి, రూల్స్ అతిక్రమించిన వారిపై తీసుకోవాల్సిన చర్యలు, స్పెషల్ డ్రైవ్, ఆపరేషన్ రోప్ తదితర అంశాలపై
నించొండే ఉండాలని ఏం లేదు. సో డిపెండింగ్ ఆన్ ట్రాఫిక్ బట్టి మీరు మానిటర్ చేసి చేస్తారు. సో అట్లా అదొకటి.
సికింద్రాబాద్ ఉత్తర మండలంలోని పలు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే తనిఖీలు చేపట్టారు. తిరుమలగిరి మారేడుపల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో తనిఖీలు నిర్వహించిన డీసీపీ రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. గడిచిన మూడు సంవత్సరాల రికార్డులను పరిశీలించారు. పోలీస్ స్టేషన్ల పరిధిలో జరుగుతున్న రోప్ ఆపరేషన్ ఎలా కొనసాగుతుంది, ఎంతవరకు రోప్ ఆపరేషన్ విజయవంతం చేశారు తదితర అంశాలను ట్రాఫిక్ సీఐలను అడిగి తెలుసుకున్నారు. స్పెషల్ డ్రైవ్స్ నిర్వహించి పెండింగ్ చలాన్లపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని రాహుల్ హెగ్డే సిబ్బందికి సూచించారు. త్రిబుల్ డ్రైవింగ్, నెంబర్ లేని ప్లేట్ల వాహనాలపై మరింత కఠినంగా వ్యవహరించాలన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను ముమ్మరం చేయాలని ఆదేశించారు.
పోలీస్ స్టేషన్ మెయింటెనెన్స్, మన స్టాఫ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఏమైనా ఉంటే దాన్ని రివ్యూ చేయడం జరిగింది. Overall functioning of the police station మంచిగానే ఉంది.
తిరుమలగిరి పోలీస్ స్టేషన్ సందర్శనకు వచ్చిన ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డేకు ఏసీపీ శంకర్రాజు, సీఐలు పుష్పగుచ్చాలు అందజేశారు. పోలీస్ స్టేషన్ రికార్డులు పరిశీలించిన అనంతరం పోలీస్ సిబ్బందితో రూల్ కాల్ తీసుకున్నారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాహనదారుల పట్ల వ్యవహరించాల్సిన తీరుతెన్నులపై డీసీపీకి వారికి సలహాలు, సూచనలు అందజేశారు. ప్రమాదాల నివారణ లక్ష్యంగా ప్రతి పోలీసు అధికారి పనిచేయాలని డీసీపీ కోరారు. రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రమాదాల నివారణలో కీలక పాత్ర పోషించాలని కోరారు.
రోడ్ సేఫ్టీ మంత్గా మనము ఇచ్చేస్తున్నాము. ఎవ్రీ డే వేరే వేరే ప్లేసెస్లో రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్, స్పెషల్ డ్రైవ్స్ ఇవన్నీ పబ్లిక్ కోసం చేస్తున్నాము. పబ్లిక్ అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటించాలి, ట్రాఫిక్ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి.
నార్త్ జోన్ వ్యాప్తంగా పోలీసులు విస్తృతమైన తనిఖీలు చేపట్టారు. స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి పెండింగ్ చలానాలపై పోలీసులు ప్రత్యేకంగా డ్రైవ్ను కొనసాగించారు. రహదారుల భద్రతా వారోత్సవాలలో భాగంగా ట్రాఫిక్ డీసీపీ ఆదేశాలతో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల వారీగా సీఐలు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రమాదాల నివారణ లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు.
సో అట్లా.
అదొకటి మార్చుకోవాలి.
అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి పెద్ద ఎత్తున ఆసుపత్రి ఖర్చులు మంజూరు చేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. గత ప్రభుత్వం లక్ష రూపాయల లోపు మాత్రమే ఎల్ఓసీ అందజేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన వారికి ఐదు లక్షల రూపాయల ఎల్ఓసీని అందజేస్తూ నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపుతుందని ఎమ్మెల్యే శ్రీగణేష్ తెలిపారు. కంటోన్మెంట్ అన్నానగర్ ప్రాంతానికి చెందిన కాంతమ్మ అనారోగ్యానికి గురై నిమ్స్లో చికిత్స పొందుతుంది. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో ఎల్ఓసీకి దరఖాస్తు చేసుకుంది. ఆమెకు మంజూరైన ఐదు లక్షల రూపాయల లెటర్ ఆఫ్ కంటెంట్ పత్రాన్ని ఎమ్మెల్యే శ్రీగణేష్ కాంతమ్మ కుటుంబ సభ్యులకు శుక్రవారం పికెట్ కార్యాలయం వద్ద అందజేశారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు పేదవారికి లబ్ధి చేకూర్చేలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు ఇందిరమ్మనగర్కు చెందిన వెంకటలక్ష్మి అనారోగ్యానికి గురై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు సహకారంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ ద్వారా ఎల్ఓసీకి దరఖాస్తు చేసుకుంది. వెంకటలక్ష్మికి రెండు లక్షల రూపాయల ఎల్ఓసీ పత్రం మంజూరైంది. కాంగ్రెస్ నాయకుడు శాంసన్ రాజన్న శుక్రవారం లబ్ధిదారులకి ఎల్ఓసీ పత్రాన్ని అందజేశారు. సత్యనారాయణ, సాంబా, రాజు, సంతోష్, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించేలా ముందుకు సాగటం జరుగుతుందని శాంసన్ రాజు తెలిపారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో బాధితురాలికి రెండు లక్షల రూపాయలను మంజూరు చేయడం జరిగిందని శాంసన్ రాజు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
రెండు లక్షలు ఇచ్చారు ఇప్పుడు. ఇంకా మళ్ళీ బిల్లులు ఏమైనా అయితే మళ్ళీ పెడితే మళ్ళీ వస్తాయి. ఏం టెన్షన్ పడేది ఏం లేదు. నువ్వు ధైర్యంగా ఉండాలి. ఎన్ని పైసలు పెట్టినా మనం ధైర్యం లేకుంటే కష్టమవుతుంది.
సనత్ నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుండి ఆహ్వానం అందిందంటే చాలు, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కార్యక్రమానికి మాత్రం తప్పనిసరిగా హాజరై తన అనుచర వర్గంలో జోష్ను ఎమ్మెల్యే talasani srinivas yadav నింపుతున్నారు. బన్సీలాల్పేట్ డివిజన్ డి క్లాస్లో శుక్రవారం జరిగిన గార్వే వేడుకలో talasani srinivas yadav పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ను మైనార్టీ నాయకులు ఘనంగా సన్మానించారు. గార్వే వేడుకను నిర్వహించిన నిర్వాహకులకు స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. బండ మైసమ్మ నగర్లోని డి క్లాస్ మౌలాలి చిల్లా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు తలసాని శ్రీనివాస్ యాదవ్ నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ కూర్మా హేమలత తలసానితో కలిసి కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, గార్వే వేడుకల నిర్వాహకులు అజాం, రుక్ముద్దీన్, అబ్బాస్, ఇమ్రాన్, ఫయీంలతో పాటు సీనియర్ నాయకులు లక్ష్మీపతి, ప్రేమ్ కుమార్, కుమార్ యాదవ్, సాయి, కృష్ణ, జావేద్, ఆసిఫ్, అయూబ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ వీరాంజనేయ శివ పంచాయతన ఆదిత్య నవగ్రహ ఆలయానికి కమాన్ నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం వేడుకను కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్ ఆరో వార్డులోని సీతారాంపురం సాయిబాబా కాలనీలో ఉన్న ఆలయానికి గతంలో కమాన్ నిర్మాణానికి భూమి పూజను చేయగా ఈ రోజు నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజ నిర్వహించి ఆలయం పనులు ప్రారంభోత్సవం చేయగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొనగా ప్రత్యేక పూజలు నిర్వహించి కమాన్ నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు జంపనను శాల్వతో సత్కరించి కృతజ్ఞతలు తెలియచేయగా ఆలయ కమాన్ నిర్మాణ పనులను అంతా కలిసికట్టుగా నిర్వహించడం సంతోషకరమంటూ జంపన తెలిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు శంకర్ గౌడ్, కమిటీ సభ్యులు గోపాల్, నాగభూషణం, సాయిబాబా, నారాయణ, విఘ్నేష్, శ్రీనివాస్, నందమయ్య, బాలరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో మంచినీటి పైప్ లైన్ పనులు ప్రారంభమయ్యాయి. స్థానికంగా జరుగుతున్న పనులను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. స్థానికంగా మంచినీటి సమస్య నెలకొనడంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. వేగవంతంగా పైప్ లైన్ పనులను పూర్తి చేసి మంచినీటి సరఫరాను పునరుద్ధరించనున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. పైప్ లైన్ పనులు జరుగుతున్న ప్రాంతాల్లో ఇతర పైప్ లైన్లు పాడైతే చింతించవద్దని, సంబంధిత కాంట్రాక్టర్తో మరమ్మతు పనులు చేయించడం జరుగుతుందని రెజిమెంటల్ బజార్ వాసులకు హామీ ఇచ్చారు. సీనియర్ నాయకులు పప్పి, లడ్డు, టింకు, నరేష్, నర్సింగ్, ప్రశాంత్ సురేష్లతో కలిసి రెజిమెంటల్ బజార్లో కొంతం దీపికా నరేష్ పర్యటించి పనులను పరిశీలించారు.
అవును, ఆడాక వాళ్ళు వేద్దాం అనుకున్నాం కదా, కంట్రోలింగ్ ఉన్నాడు అంటే వాటర్ కంట్రోలింగ్ లేకపోతే ఆ పైకి ఉన్న వాళ్ళకే ప్రెషర్ వస్తుంది, కిందికి ఉన్న వాళ్ళకి రాదు మళ్ళా. అవునా? మరి ఏడి ఏడున్నాడు ఈయన?
తండ్రి బాటలోనే తనయుడు నడుస్తున్నాడా? చిన్నతనం నుండే సేవా కార్యక్రమాలపై దృష్టి పెట్టారా? ప్రచారం వద్దు, సేవా కార్యక్రమం వద్దు అన్నట్లుగా ఆ యువనాయకుడు ముందుకు సాగుతున్నారా? కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కుమారుడు ముకుల్ పలు సేవా కార్యక్రమాలతో ఆకట్టుకున్నారు. చిన్నతనం నుంచి సేవాభావంతో ముందుకు సాగుతూ అందరి నుంచి ప్రశంసలు అందుకున్నారు. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో రోగులకు శ్రీ గణేష్ కుమారుడు ముకుల్ దుప్పట్లు, రగ్గులను అందజేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పలకరిస్తూ తన వెంట తీసుకెళ్లిన కవర్లను వారికి అందజేశారు. చలికాలం కావడంతో రోగులు చలికి వణికిపోతున్నారన్న సమాచారంతో తన వంతుగా సహాయం అందించాలనే ఉద్దేశంతో బ్లాంకెట్స్ ను కొనుగోలు చేసి వారికి అందజేసినట్లు ముకుల్ తెలిపారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు పదిహేను సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతూ అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోగా, ఆయన కుమారుడు ముకుల్ చిన్నతనం నుంచి సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు.
సంకష్టహార చతుర్థిని పురస్కరించుకుని సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. భక్తి శ్రద్ధల మధ్య ఆలయంలో భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంకష్టహార చతుర్థి రోజున స్వామివారిని దర్శించుకుంటే మొక్కిన మొక్కులు నెరవేరుతాయని అపార నమ్మకం భక్తులది. ఆలయ మాజీ చైర్మన్ బోదెల్ సత్యనారాయణ, మాజీ ధర్మకర్తలు హనుమంతరావు, వినోద్, మాజీ చైర్మన్ జయరాజులు గణపతి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆ స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవటం జరిగిందని వారు తెలిపారు.
సంకష్టహర చతుర్థిని పురస్కరించుకుని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. భక్తి శ్రద్ధల మధ్య గణనాథునికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయంలో హోమ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. హోమ పూజా కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు శ్రీనివాస్, పరమేష్, నరసింహరావు, బాలరాజ్, రామ్మోహన్, పద్మజతో పాటు పలువురు పాల్గొన్నారు. ఆలయ ఈవో అరుణకుమారి పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు. అర్చకులు రాజేశ్వర్ శర్మ మంత్రోచ్చారణల మధ్య పూజలు నిర్వహించారు. యుగేందర్, శ్రీవాత్సవ, ఆనంద్ పంతులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
అచ్యుత గోవింద మాధవానంతకేశవ కృష్ణ విష్ణు
మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త రామ్మోహన్ జన్మదిన వేడుకలను తోటి సభ్యులు ఘనంగా నిర్వహించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన హోమ పూజలో పాల్గొన్న రామ్మోహన్ కు ధర్మకర్తలు కలిసికట్టుగా శుభాకాంక్షలు తెలిపి ఘనంగా సన్మానించారు. పలు దేవాలయాల్లో ధర్మకర్తగా కొనసాగిన రామ్మోహన్ ప్రస్తుతం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తగా కొనసాగుతున్నారు. సీనియర్ నాయకుడిగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. పికెట్ ప్రాంతానికి చెందిన రామ్మోహన్ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు అభిమానులు ఘనంగా నిర్వహించి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించిన కార్యక్రమంలో చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు రామ్మోహన్ను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి ఆశీర్వాదాలను రామ్మోహన్ తీసుకున్నారు. తుకారాం గేట్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను రామ్మోహన్ కలిశారు. ఈ సందర్భంగా సెలవుతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ రామ్మోహన్ కు తెలిపారు.
వాసుదేవ నమోస్తుతే వాసుదేవ నమోస్తుత. ఓం నమ.
కాలనీ రోడ్లపై వాహనాలు పరుగులు తీస్తుండటంతో కాలనీవాసులు ఆందోళనకు గురవుతూ వచ్చారు. తమ పిల్లలు ఎక్కడ ప్రమాదాలకు గురవుతారోనన్న ఆందోళన వారిలో నెలకొంది. వంపు ప్రాంతంగా ఉండటంతో వాహనాలు స్పీడ్గా పరుగులు తీస్తుండటంతో స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేయాలని కాలనీవాసులు పలుసార్లు అధికారులకు విజ్ఞప్తి చేసినా ఫలితం లేకుండా పోయింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డీ నగేష్ యాదవ్ దృష్టికి ఈస్ట్ మారేడ్పల్లి కాలనీవాసులు సంబంధిత సమస్యలు తీసుకెళ్లడంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లడంతో జీహెచ్ఎంసీ అధికార యంత్రాంగం శుక్రవారం రోడ్లపై స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేసి వాహనాల స్పీడ్కు బ్రేకులు వేశారు. తమకు సహకారకంగా నిలిచిన ఆర్డీ నగేష్ యాదవ్ కు కాలనీవాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానికంగా జరుగుతున్న పనులను ఆర్డీ నగేష్ యాదవ్ పరిశీలించి ఎమ్మెల్యే శ్రీగణేష్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. మహాకుంభమేళా యాత్రను సంపూర్ణంగా ముగించుకుని secunderabad contonment కు చేరుకున్న సామాజిక కార్యకర్త జట్టి ఉమేష్ తల్లి ఆశీర్వాదాలు తీసుకుని మహాకుంభమేళా నుండి తీసుకొచ్చిన తీర్థప్రసాదాలను అందజేశారు. నదీ జలాలతో తన తల్లికి జలాభిషేకాన్ని జట్టి ఉమేష్ నిర్వహించారు. పికెట్ భూలక్ష్మమ్మ దేవాలయం వద్ద మహాకుంభమేళా నుండి తీసుకొచ్చిన నదీ జలాలను భక్తులకు అందజేసేందుకు ఏర్పాట్లను జట్టి ఉమేష్ చేశారు. మహాకుంభమేళాకు వెళ్లలేని భక్తులు అక్కడి నుండి తీసుకొచ్చిన త్రివేణి, ప్రయాగరాజ్, గంగా, యమున, సరస్వతి నదీ జలాలను సేకరించి తీసుకొచ్చినట్లు జట్టి ఉమేష్ తెలిపారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జట్టి ఉమేష్ కోరారు.
శుక్రవారం వచ్చిందంటే ఆ సామాజిక కార్యకర్త వందలాది మంది నిరుద్యోగ చిన్నారులకు తన వంతు సహాయాన్ని అందజేస్తుంటారు. బస్తీలో చిన్నారులకు ఎనర్జీ డ్రింక్, బిస్కెట్స్, బిర్యానీ అందజేస్తూ వారికి సహకారకంగా నిలుస్తూ వస్తున్నారు. లాక్డౌన్, కరోనా లాంటి రోజుల్లో ఆ మైనార్టీ నాయకులు చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచాయి. ప్రతి వారం తన వంతుగా సహాయాన్ని అందిస్తూ అదే పేరును కాపాడుకుంటూ వస్తున్నారు. రెండో వార్డుకు చెందిన కాంగ్రెస్ మైనార్టీ నాయకుడు బషీర్ పలు సామాజిక కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. బషీర్ కేఫ్ నిర్వాహకుడిగా అనేక సేవా కార్యక్రమాలతో ముందుకు సాగిన ఆయన ప్రతి శుక్రవారం మసీద్ వద్ద మైనార్టీ చిన్నారులకు పలు రకాల ఆహార పదార్థాలను పంపిణీ చేస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్నారు.
కేబుల్ వైర్స్ రంగంలో మొదటిసారి అరవై సంవత్సరాల మన్నికగా ఉండే పోలీక్యాబ్ ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో పోలీక్యాబ్ సుప్రీమా పేరుతో కేబుల్ వైర్ను లాంచ్ చేసినట్లు ఆ సంస్థ ఆర్గనైజర్ తెలిపారు. సికింద్రాబాద్ పోలీక్యాబ్ హెడ్ ఆఫీస్లో పోలీక్యాబ్ సుప్రీమా కేబుల్ వైర్ను లాంచ్ చేశారు. సుప్రీమా యొక్క ముఖ్య లక్ష్యం ఎలక్ట్రానిక్ బీమ్ టెక్నాలజీ అని, ఇందులో హై పవర్ అంటే నూట ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్స్ కరెంట్ సప్లై అయినా తట్టుకుని ఈ వైర్ మెల్ట్ కాకుండా నిలబడుతుందని వారు పేర్కొన్నారు. ఈ వైర్ను వాడడం వల్ల అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చని, వందకు పైన విద్యుత్ సప్లై జరిగినప్పుడు మెల్ట్ కాకుండా ట్రిప్ కాకుండా దృఢంగా ఉంటుందని ఆర్గనైజర్ తెలిపారు.
పాలీక్యాబ్ ఇండియా లిమిటెడ్ వాళ్ళు పాలీక్యాబ్ సుప్రీమా అనే కొత్త వైర్ లాంచ్ చేస్తున్నాము. సుప్రీమా ఒక స్పెషాలిటీ ఏంటంటే ఎలక్ట్రాన్ బీమ్ టెక్నాలజీ. ఇది దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ మూడు ఉన్నాయి.
రామ్గోపాల్పేట్ డివిజన్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు సందడిగా సాగాయి. కార్పొరేటర్ చిర్రా సుచిత్ర శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలకు విశేష స్పందన లభించింది. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని రంగురంగుల ముగ్గులు వేస్తూ బహుమతులు పొందేందుకు పోటీ పడ్డారు. అతిథిగా హాజరైన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీమణి కావ్య కిషన్ రెడ్డి బహుమతులను అందజేసి మహిళలను అభినందనలతో ముంచెత్తారు. సింధు కాలనీలోని వెంకట్రావు నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ గ్రౌండ్లో ముగ్గుల పోటీని నెలకొల్పారు. సుమారు యాభై నాలుగు మంది మహిళలు ముగ్గుల పోటీల్లో పాల్గొని ఆకట్టుకునేలా ముగ్గులను వేశారు. ముగ్గురు విజేతలను ఎంపిక చేసి బహుమతులను అతిథులు అందజేశారు. చిర్రా సుచిత్ర శ్రీకాంత్ సారథ్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో అతిథిగా పాల్గొన్న కావ్య కిషన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే మర్రి శశిధర్ రెడ్డిల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ముగ్గుల పోటీలు నిర్వహించి ప్రోత్సాహాన్ని అందించిన కార్పొరేటర్ చిర్రా సుచిత్ర శ్రీకాంత్ ను వారు అభినందించారు. ఓబీసీ ఉపాధ్యక్షుడు సత్యనారాయణ, స్వప్న, నిర్మల, కవిత, జయ, విజయలక్ష్మి, కోమల శర్మ, సందీప్, నితీష్ తదితరులు పాల్గొన్నారు.
వేశారా అని కదా. బాగా బాగున్నాయి, చాలా బాగున్నాయి ముగ్గులు అన్నీ మంచి మంచి కలర్స్, మంచి అందంగా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా వేశారు. కాకపోతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అనేది ఇవ్వాలి కాబట్టి అట్లా ఇవ్వడం తప్ప అన్ని ముగ్గులు చాలా బాగున్నాయి. చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ thank you.
Ministry of Communications, Department of Telecommunications ఆధ్వర్యంలో కొత్త యాప్లతో ప్రజానీకానికి మరింత సేవలు అందించడానికి ముందుకొచ్చింది. గ్రామాల్లో సైతం బీఎస్ఎన్ఎల్ సేవలు విస్తృతం చేయడంతో పాటు సంచార్ సాధీ మొబైల్ యాప్ ద్వారా మరిన్ని సేవలు అందుబాటులోకి తెస్తూ బ్రాడ్బ్యాండ్ వ్యవస్థను వంద ఎంబీపీఎస్ ద్వారా గ్రామాల్లోకి సైతం చేరేలా కార్యాచరణతో కేంద్ర టెలికమ్యూనికేషన్ దృష్టి సారించింది. అందులో భాగంగా ఈరోజు సంచార్ సాధీ యాప్ను కేంద్ర యూనియన్ మంత్రి జ్యోతిరాదియా లాంచ్ చేశారు. ఈ యాప్ ద్వారా ఫ్రాడ్ కాల్స్పై ఫిర్యాదు, మొబైల్ పోగొట్టుకుంటే బ్లాక్ చేయటం, మీరు పై ఎన్ని సిమ్లు ఉన్నాయి, మీ హ్యాండ్సెట్ ఏమిటి, వాటితో పాటు పలు సేవలను డిపార్ట్మెంట్ ఆఫ్ కమ్యూనికేషన్ అందుబాటులోకి తెచ్చింది. ఈరోజు కేంద్ర మంత్రి వర్చువల్గా యాప్ను లాంచ్ చేయగా పలు విషయాలను పారడైజ్ బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో గల డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ అధికారులు తెలియజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.